ఫ్రెండ్స్, ఎనిమిది మంది మహిళలు మృతి, ఇరవై మందికి విషమం. ఈ విషయాలని అర్థం అవ్వాలన్నట్టుగా వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కొండ ప్రాంతంలో ప్రయాణిస్తున్న ఓ పికప్ వ్యాన్ అదుపు తప్పి లోయలోకి పడిపోవడంతో ఎనిమిది మంది మహిళలు మరణించారు, మరో ఇరవై ఐదు మంది గాయపడ్డారు. అయితే ఈ ఘటన జిల్లా వ్యాప్తంగా విషాదం నింపింది. ఈ ప్రమాదం సోమవారం మధ్యాహ్నం పింప్రి చించ్వాడ్ పరిధిలోని పైత్ గ్రామం సమీపంలో చోటు చేసుకుంది. అయితే పాపల్వాడి గ్రామానికి చెందిన ముప్పై నుంచి ముప్పై ఐదు మంది మహిళలు, భ- భక్తులు, పిల్లలు శ్రావణ మాసం సందర్భంగా కేడు తహసీలాలోని శ్రీ క్షేత్ర మహాదేవ కుండ్వేశ్వర్ ఆలయానికి వెళ్తున్నారు. అయితే వ్యాన్ ఘాట్ రోడ్డుపై వెళ్తుండగా డ్రైవర్ నియంత్రణ కోల్పోయాడు. దీంతో వాహనం సుమారు ముప్పై అడుగులు లోతైన లోయలోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది మహిళలు అక్కడికక్కడే మరణించారు, మరో ఇరవై ఐదు మంది గాయపడ్డారు. అయితే ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు సహాయక చర్యలు చేపట్టారు. పోలీసులకు, అంబులెన్స్కు సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది క్షతగాత్రులను బయటకు తీసి సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఇదంతా కూడా మహారాష్ట్రలోని ఒక జిల్లాలో అయితే జరిగింది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.